తనూజ గేమ్ చాలా బాగా ఆడుతుంది. తనూజ గారు మీరు చాలా అందంగా ఉంటారండి, కానీ మీరు చాలా క్యూట్గా ఉంటారు. మీ డ్రెస్సింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మీరు మాత్రం ఎప్పుడు నవ్విస్తారో, ఎప్పుడు ఏడుస్తారో, ఎప్పుడు కోప్పడతారో ఏం అర్థం కావట్లేదు మాకు. కొంచెం ఒకే వే కొంచెం పాటించండి మీ, ఎందుకంటే పబ్లిక్ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా మీరే విన్ అంటున్నారు. మరి కళ్యాణ్ గారు కూడా చాలా బాగా ఆడుతున్నారు. ప్రజెంట్ అయితే ఇమ్మాన్యుల్ కూడా టాప్లో ఉన్నారు. మరి ఈ ముగ్గురులో ఇమ్మాన్యుల్ కానీ అండ్ కళ్యాణ్ గారు కానీ తనూజ గారు కానీ, మరి ఈ ముగ్గురులో ఎవరు గెలుస్తారని చెప్పేసి పబ్లిక్ ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తనూజ ఇంకా ఇరిటేట్ ఇరిటేట్ అవుతూ ఉంది కదా, లాస్ట్ వీక్ వచ్చింది కాబట్టి. సో అది మీకు ఎలా అనిపిస్తుంది? అది కరెక్టే అంటారా? తనూజకి ఎంత సపోర్ట్ చేస్తారు కదా, అంత ఇరిటేట్ అవ్వడం, అన్నిసార్లు గొడవలు పెట్టుకోవడం, ఒకరిపై అరచడం,
అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దగ్గరికి వచ్చిందండి ఆల్రెడీ. ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఇమ్మాన్యుల్కి కొంచెం ఇప్పుడు టాప్ యాక్చువల్గా తనూజ విన్ అని చెప్పేసి మొన్న నాగార్జున గారు చెప్పారు, మామూలుగా మీరే విన్ అవుతారని చెప్పారు. కానీ కొంచెం ఇమ్మాన్యుల్ కూడా ఇప్పుడు నిన్న జరిగిన ఆడియన్స్ మీటింగ్లో కొంచెం సాటంగా సాటంగా విన్నది. దాని విషయంలో కొంచెం ఖచ్చితంగా ఇమ్మాన్యుల్కి విన్ అవుతారు, కప్పు కొడతారని చెప్పేసి కొంచెం వేరే ఉద్దేశంలో ఆమె కొంచెం కోప్పడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
భయపడుతుందా కోపడుతుందా తనూజ?
భయపడుతుంది. అండ్ కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇమ్మాన్యుల్ బాగా సపోర్ట్ చేసింది, ఇప్పుడు సపోర్ట్ చేయలేదంటే ఏంటి, దగ్గరకు వచ్చింది, కప్పు కొట్టాలి అని చెప్పేసి ఆమె ఉద్దేశంతో మరి ఇమ్మాన్యుల్ని డిగ్రేడ్ చేసి ఏదో తక్కువ చేసి మాట్లాడుతుందని నేను అనుకుంటున్నాను.
సో ఎమ్మాన్యుయల్ ఫేక్ కానీ కన్నింగ్ కానీ మీకు అనిపిస్తున్నారా?
నాకు ఇమ్మాన్యుల్ కానీ నాకు ఫేక్ అని ఎవరు అనిపించలేదు. నాకండి నాకైతే ఫేక్ అనేది ఇమ్మాన్యుల్ కానీ కళ్యాణ్ గారు కానీ తనూజ గారు కానీ ఫేక్ అనిపించలేదు. కానీ ఫాలోయింగ్ మాత్రం తనూజ గారికి ఎక్కువ ఫాలోయింగ్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి కళ్యాణ్ గారి గేమ్ చాలా బాగుందండి, చాలా బాగా ఆడుతున్నారు.
కళ్యాణ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
అతను గేమ్ అయితే ఎక్కడ కూడా డిసప్పాయింట్ లేదు. ఆయన అందరినీ సపోర్ట్ చేసి వాళ్ళు గేమ్ ఆడుతుంటే కూడా ఆయన కెప్టెన్ ఉన్నప్పుడు మాత్రం అందరికీ తొందర మెల్లగా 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 ఆయన సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళకు ఈ విధంగా కాదు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. అతను ఏంటంటే నేను ఒక్కనే గెలవద్దు, అందరూ సపోర్టింగ్, అందరూ బాగా ఆడాలని చెప్పేసి ఆయన గుణం ఉంది. ఆయనకైతే ఇట్లా ప్రైవేట్ అంటే వేరే వాళ్ళు గెలవద్దు నేనే గెలవాలని చెప్పేసి స్వార్థం మాత్రం లేదు. కానీ ఆయన మాత్రం ఒక ఆర్మీ పర్సన్ అయి ఉండి మన కోసం వచ్చి ఇలా బిగ్ బాస్ రావడం అయితే చాలా గ్రేట్. అసలు నాకు తెలిసి అయితే కళ్యాణ్ గారిని గెలిపించాలి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఆడియన్స్ మన కళ్యాణ్ గారిని గెలిపించండి. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ గెలిచారు కాబట్టి ఈసారి మన ఆర్మీ పర్సన్ గెలిపించాలి అని నేను అనుకుంటున్నాను.
సో లేడీ విన్నర్ అయితే బాగుంటది అని చెప్పి అందరూ ఆడియన్స్ అనుకుంటున్నారు. సో దాని మీద
లేడీ విన్నర్ అంటే లాస్ట్ ఇప్పటివరకు లేడీ విన్నర్ ఎవరు కాలేదు. మరి అలా అనుకుంటే మరి తనుజ గారే, ఇంకా మరి తనుజ గారు తప్ప ఇంకెవరు లేరు గేమ్లో స్ట్రాంగ్ అయితే. తనుజ గారు అండ్ సంజన గారు అయితే ఏం లేరు. మనకు ఉన్నది ఇప్పుడు దాంట్లో ఇద్దరే కదా లేడీస్, ఇద్దరు ఐదమ్మ.
సో డెమన్ పవన్ రీతు వెళ్ళిపోయాక చాలా డల్ అయిపోయి గేమ్ మీద ఫోకస్ ఎక్కువగా పెట్టట్లేదు అంటారా?
ఆయన మొత్తము మన రీతు గారి మీద ప్రేమ ఎక్కువైపోయి వెళ్ళిపోయింది కదా అని ఒక బాధ. కానీ రీతు గారు వెళ్తేప్పుడు ఒక మాట చెప్పారు, హగ్ చేసుకొని పవన్ గారిని హగ్ చేసుకోండి, కప్పు ఖచ్చితంగా కొట్టు, కప్పు కొట్టి మా ఇంటికి తీసుకొని రా అన్నది. మరి ఇంటికి తీసుకొస్తే పెళ్లి చేసుకుంటుంది ఏంది?
ఏమో మ్యారేజ్ చేసుకుంటారేమో ఇద్దరు. లవ్ బా లవ్ బ్యాండ్ బాగా నడిచింది. వాళ్ళ ప్రోమో కూడా చూశాను, చాలా బాగుంది వాళ్ళ లవ్ ఇద్దరి మధ్యలో. వాళ్ళు ఎంత క్యూట్గా ఉన్నారు. మరి రితు గారు మరి పవన్ గారికి ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది మరి చూద్దాం మరి. కానీ రితు గారు వెళ్తేప్పుడు మన కళ్యాణ్ గారిని ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ గారిని ఫస్ట్ పెట్టింది, తర్వాత కళ్యాణ్ గారిని థర్డ్లో పెట్టింది, హిమాచల్ని థర్డ్లో పెట్టింది. మరి చూద్దాం మరి ఎవరు ఈ టైటిల్ విన్నర్ ఎవరు అవుతారు అనేది పబ్లిక్ వెయిట్ చేయాలి. నాకు తెలిసి కళ్యాణ్ గారు అనుకుంటున్నాను. మరి మీకు ఒకవేళ ఎవరు గెలుస్తారు ఈ ముగ్గురులో అని మీరు గెస్ట్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. మరి మా మీడియా మిత్రులను కూడా ఫాలో చేయండి. Thank you.